Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీ అనమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. శనగపిండిలో కొంచెం వాము, సోడా, ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీ లూజ్ అవ్వకుండా మరీ గట్టిగా అవ్వకుండా నార్మల్గా కలుపుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ వీడియోలో చూసి ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. సోడా అయితే మ్యాండేటరీ ఉండాలి, లేదంటే మిర్చి అసలు పొంగదు. స్టవ్ పైన ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ వచ్చేసి చాలా వేడవ్వాలన్నమాట, అలా అయితేనే మిర్చీలు బాగా వస్తాయి. కొంపదీసి పిండి లూజు కలుపుకుంటే మాత్రం పక్కా బిస్కెట్ అవుతుంది. సేమ్ ఇగో మేము కలిపినట్టు కలుపుకోండి, చాలా బాగా వస్తాయి మిర్చీలు అయితే, టేస్ట్ కూడా బాగుంటాయి. లోపల స్టఫ్ అయితే మేము ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే పిల్లలు తిన అన్నారు అందుకనే. ఇంకా సీడ్స్ తీసేస్తే కారం అయితే ఉండదు, మేము సీడ్స్ తీసేయలేదు. మా మర్ది చేసిందనమాట, వాళ్ళకి హోటల్ కూడా ఉంది, అందుకే పర్ఫెక్ట్ వచ్చినాయి. అందుకనే నేను వీడియో తీసి పెడుతున్నా. ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి, టేస్ట్ అయితే సూపర్ ఉండే. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye.